నమస్కారం. ఈరోజు మనం కొన్ని ప్రాచీన భారతీయ గ్రంథాల్లోకి, ముఖ్యంగా భగవద్గీత, ఉపనిషత్తుల్లోకి తొంగి చూద్దాం. మనందరిలో ఉండే ఆత్మ గురించి, అంటే ఆ చైతన్యం గురించి ఇవి ఏం చెబుతున్నాయో కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
అవును, చాలా ఆసక్తికరమైన విషయం ఇది.
ముఖ్యంగా అంటే ఆత్మ ఎప్పుడూ ఉంటుందా, ఎంత చిన్నది, శరీరంలో ఎక్కడుంటుంది, ఈ పుట్టుక చావులతో దీని సంబంధమేంటి, ఇలాంటివి అనమాట. సరే, మొదటగా భగవద్గీత చూద్దాం. దేహంలో ఉండే ఆత్మ ఎప్పటికీ ఉంటుందట, నాశనం లేదట. అందుకే ఎవరైనా పోతే దుఃఖించకూడదంటారు. అంటే దీని అర్థమేంటి అసలు?
అవును, అది చాలా ముఖ్యమైన శ్లోకం. దేహీ నిత్యం అవధ్యోయం దేహే సర్వస్య భారత అంటుంది గీత. అంటే ప్రతి శరీరంలో ఉండే ఈ ఆత్మ, ఈ చైతన్యం, దాన్ని ఎప్పటికీ చంపలేరు, నాశనం చేయలేరు.
నాశనం చేయలేరా?
లేదు, ఎందుకంటే అది మన కంటికి కనిపించే వస్తువు కాదు కదా. అతీంద్రియమైనది, మైక్రోస్కోప్ పెట్టినా కనిపించదు.
అలాగా. మరి అంత కనిపించనిదైతే దాని సైజు అంటే ఎంత చిన్నది ఊహించగలమా?
దీని గురించి శ్వేతాశ్వతర ఉపనిషత్తులో ఒక అద్భుతమైన పోలిక చెప్పారు. మన వెంట్రుక ఉంటుంది కదా, దాని కొనని ఒక 100 ముక్కలు చేసి, ఒక్కో ముక్కని మళ్ళీ 100 ముక్కలు చేస్తే ఎంత చిన్నగా ఉంటుందో ఆత్మ అంత పరిమాణంలో ఉంటుందట.
ఓ, అబ్బో, అంటే దాదాపు అణువంత అన్నమాట.
అవును, దాదాపుగా అణు పరిమాణం అని మనం అర్థం చేసుకోవచ్చు. ఊహకు కూడా అందనంత సూక్ష్మం.
మరి ఇంత సూక్ష్మమైనది శరీరంలో ఎక్కడుంటుంది? దాని పని ఏమిటి?
ఆహా, దీనికి ముండక ఉపనిషత్తులో సమాధానముంది. ఈ అణువంత ఆత్మ ఏషో అణురాత్మ హృదయంలో ఉంటుందట. మన శరీరం పనిచేయడానికి 5 రకాల ప్రాణవాయువులుంటాయి కదా.
అవును, పంచప్రాణాలు అంటారు.
వాటి మధ్యలో అంటే హృదయంలో ఇది ఉంటుందని యస్మిన్ ప్రాణః పంచదా సంవివేశ చెబుతుంది. అక్కడ్నించే తన చైతన్యాన్ని శరీరమంతా పంపిణీ చేస్తుంది.
అయితే దీన్ని ఎలా తెలుసుకోవాలి? మామూలు చూపుతో కాదన్నారు కదా.
అవును, దీన్ని కేవలం స్వచ్ఛమైన బుద్ధితో, అంటే లోతైన దృష్టితో మాత్రమే గ్రహించగలం. చేతసా వేదితవ్యో అని కూడా ఆ ఉపనిషత్తే చెబుతోంది. ఇంద్రియాల పని కాదు ఇది.
సరే, ఆత్మ శాశ్వతమైనది, నాశనం లేనిది అన్నారు. కాని శరీరం అది పుడుతుంది, పోతుంది. ఈ జననమరణ చక్రం, సంసారం అంటారు కదా, దీని గురించి ఈ మూలాలేమంటున్నాయి? శరీరానికి ఇది తప్పదు, కాని ఆత్మకు ఇది ఇష్టం ఉండదంటున్నారు. ఎందుకు?
మంచి ప్రశ్న అడిగారు. దీన్ని కొంచెం పెద్ద దృష్టితో చూస్తే చూడండి, మనందరిలోనూ ఎప్పుడూ ఉండాలి, శాశ్వతంగా బతకాలనే కోరిక ఉంటుంది కదా.
అవును, నిజమే. చాలు అంటే ఎవ్వరికీ ఇష్టముండదు.
అదే మరణమనేది మనకు చాలా అసహజంగా అనిపిస్తుంది. ఎందుకంటే మన అసలు స్వభావం శాశ్వతత్వం. ఆత్మ నిజానికి శాశ్వతమైనది కాబట్టి ఈ శరీర మార్పులు, పుట్టుక, చావు ఇవన్నీ దానికి సహజం కాదు. అందుకే అవి ఇష్టం లేని అనుభవాలు.
ఓ, అంటే మనం ఎప్పుడూ ఉండాలనుకోవడమే మన నిజస్వరూపమైన ఆత్మలక్షణాన్ని బయటపెడుతోందన్నమాట.
ఒక విధంగా చెప్పాలంటే అంతే. మన లోపలి కోరికే మన అసలు తత్వానికి అద్దం పడుతుంది. ఇంకో విషయం ముండక ఉపనిషత్తులోనే ఉంది. ఆత్మ చుట్టూ ఉన్న భౌతిక మలినాలను తీసేస్తే యస్మిన్ విశుద్ధే.
మలినాలు అంటే?
అంటే మన భౌతిక కోరికలు, అజ్ఞానం ఇలాంటివన్మాట. వాటిని తొలగిస్తే ఆత్మ యొక్క నిజమైన ఆధ్యాత్మిక శక్తి, దాని ప్రభావం విభవత్యేషాత్మ బయటపడుతుంది, ప్రకాశిస్తుంది.
అంటే శుద్ధి చేస్తే దాని అసలు శక్తి తెలుస్తుందన్నమాట.
ఖచ్చితంగా. క్లుప్తంగా చెప్పాలంటే మనం చూసిన దాన్ని బట్టి ఆత్మ అనేది ఎప్పటికీ ఉండేది, నాశనం లేనిది, చాలా చాలా సూక్ష్మమైన చైతన్య కణం. ఇది గుండెలో ఉంటూ శరీరానికి జీవం పోస్తుంది. పుట్టుక, చావు అనేవి శరీరానికి సంబంధించినవి మాత్రమే. ఆత్మకు అవి సహజం కాదు కాబట్టే వాటిని దాటాలనే కోరిక మనలో పుడుతుంది.
నిజంగా ఈ విషయాలు తెలిసాక జీవితాన్ని, మరణాన్ని చూసే దృష్టి మారుతుంది కదా.
అవును. అయితే ఇక్కడ ఇంకో ప్రశ్న వస్తుంది. ముండక ఉపనిషత్తు చెప్పినట్టు ఆత్మను ఆ మలినాల నుంచి శుద్ధి చేసి దాని అసలు శక్తిని బయటకు తీసుకురావడం సాధ్యమే అయితే, ఆ శుద్ధి చేసే ప్రక్రియ ఏంటి? ఆ బయటపడిన శక్తి అనుభవంలోకి ఎలా వస్తుంది? ఇది మనం ఇంకా లోతుగా ఆలోచించాల్సిన విషయం కదా.